అన్న, ఈసారి ఏపీలో ఏ ప్రభుత్వం వస్తుంది?
జనసేన.
ఎందుకని?
జనసేన వస్తుంది అంతే. ఎందుకని ఎందుకని
అంటే ycp ప్రభుత్వం బాగాలేదా?
ycp ప్రభుత్వమా? ఏమో సార్ నాకు తెలీదు, నాకు తెలిసిందల్లా జనసేన.
సంక్షేమ పథకాలు రావట్లేదు మీకు jagan ఇచ్చేవి?
సంక్షేమ పథకాలు వస్తుందో రాలేదో అంతా ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీస్, ఇంట్లో వాళ్ళ ఫ్యామిలీస్, ఇంట్లో వాళ్ళంతా ఇప్పుడు అంతా జనసేన, జనసేనకి మెయిన్.
పవన్ కళ్యాణ్ ఈసారి విన్ అవుతాడు ఎమ్మెల్యేగా పిఠాపురంలో.
ఆయన విన్ అవుతాడా విన్ అవడా అని కాదు ఇంపార్టెంట్. మనం ఈసారి మనం మనందరం ఆయన గెలిపించాలి.
ఇరవై టోటల్గా జనసేన పార్టీ ఇరవై మూడు స్థానాలు పోటీ చేయడానికి కారణాలు ఏంటి?
మరి తక్కువ స్థానాల్లో పోటీ చేస్తుంది కదా, ఇరవై నాలుగు స్థానాల్లో, మరి దానికి?
ఇరవై నాలుగు స్థానాలు పోటీ చేస్తాం సార్, ఇరవై స్థానాలు కూడా చేయము మనం, ఇరవై స్థానాలు కూడా చేయమను.
మరి జనసేన పెద్ద పార్టీ కదా, మరి పవన్ కళ్యాణ్ కూడా కీలక వ్యక్తి కదా, మరి ఇరవై నాలుగు స్థానాలు ఏంటి తక్కువ కదా మరి?
అవును, ఇరవై నాలుగు అదే సార్ చెప్తున్నా కదా, ఇప్పుడు ఇరవై స్థానాలు కూడా చేయమని చెప్పండి.
ఈసారి సీఎం ఎవరు రావాలనుకుంటున్నారు?
మనకి మనకైతే పవన్ కళ్యాణే రావాలి.
ఎందుకని?
ఎందుకంటే ఆ చిరంజీవి అభిమాని నేను, దానికని పవన్ కళ్యాణ్ నిలబడింటే పవన్ కళ్యాణ్కి వెళ్ళాలి.
మరి jagan బాగా చేయలేదా పరిపాలన?
చేసినా ఒక రకంగా చేయలేదనేకేం లేదు, ఏంటంటే మాకు అభిమానం కదా, దానికే పవన్ కళ్యాణ్కి వెళ్ళాలి.
మరి పవన్ కళ్యాణ్ లాస్ట్ లో ఓడిపోయాడు, ఇప్పుడు విన్ అవుతాడా?
ఇప్పుడు
ఇప్పుడు విన్ అవుతాడు మరి పిఠాపురం నుంచి?
ఇప్పుడు పిఠాపురంలోకి వెళ్తాడు, ఖచ్చితంగా పడతాడు.
మరి మీరు అభిమానం అంటున్నారు, ఇరవై నాలుగు సీట్లే తీసుకున్నాడు, మరి మీకు బాధ వేయట్లేదా?
మా బాధ ఏంటంటే ఇప్పుడు చూడు, నిరుడు పెట్టుకొని రాలేకపోయినాడు కదా, దాని నుండి ఆయన తరపున ఎవరు నిలబడే లేరు కనుక పెట్టుకున్నాడు. ఆయన వస్తే మేలే మాకే. ఇప్పుడు కాకుండా ఇంకా ముందు నెక్స్ట్ కానీ మళ్ళీ అవుతాడేమో సీఎం అని మాకుంది.
సీఎంగా చంద్రబాబు నాయుడు బెటరా, పవన్ కళ్యాణ్ బెటరా పరిపాలన?
పవన్ కళ్యాణే బెటరు. ఏందని మాట్లాడాలంటే పవర్ఫుల్గా మాట్లాడతాడు, క్యాండిడేట్ ఆయన మంచి, అట్లా దొంగ దాపరికాలు లేవన్నమాట. దానికని ఆయన అయితేనే మేలు. ఇంకేం చెప్తాడు.